TV four Telugu news కి స్వాగతం. సంగారెడ్డి జిల్లా ఆందోళన నియోజకవర్గంలో ఆర్టీవీ రిపోర్టర్ గా సందీప్ కుమార్ తన విధి నిర్వహణను సక్రమంగా నిర్వహిస్తుంటే అదే చూసి ఓర్వలేని కొందరు గుర్తు తెలియని త- వ్యక్తులు తప్పుడు ఆరోపణలతో, ఫేక్ ఐడీలతో ఆందోళన ఆర్టీవీ రిపోర్టర్ సందీప్ కుమార్ వార్త కవర్ చేయాలంటే డబ్బులు ఆశిస్తున్నాడంటూ తప్పుడు సమాచారాన్ని ప్రధాన కార్యాలయానికి సోనూ సూద్ ఫేక్ ఐడితో ఫిర్యాదు చేశారు. ఆ ఫిర్యాదు చేసిన వారిపై పూర్తి విచారణ జరిపి చట్టరీత్యా చర్యలు తీసుకోవాలని బుధవారం ఆందోళన ప్రెస్ క్లబ్ అధ్యక్షులు ఆకుల రాంబాబు, కార్యవర్గ సభ్యులు జోగిపేట పోలీస్ స్టేషన్ లో ఎస్ఐకి ఫిర్యాదు చేశారు. ఫిర్యాదు అందుకున్న ఎస్ఐ ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, విచారణ చేపట్టి ఫేక్ ఐడీలతో తప్పుడు సమాచారం ఇస్తున్న వారిని త్వరలోనే పట్టుకుని శాఖాపరమైన చర్యలు తీసుకుంటామన్నారు. అనంతరం ఆందోళన ప్రెస్ క్లబ్ అధ్యక్షుడు రాంబాబు మాట్లాడుతూ, జర్నలిస్టులపై ఉద్దేశపూర్వకంగా కక్షపూరితంగా వ్యవహరించే వారిని వదిలే ప్రసక్తే లేదని, జర్నలిస్టుల సమస్యల పట్ల ఆందోళన ప్రెస్ క్లబ్ ఎల్లప్పుడూ తోడుగా ఉండి పోరాడుతుందన్నారు. ఏ వీరితో సీనియర్ రిపోర్టర్లు, యూనియన్ కార్యవర్గ సభ్యులు చిన్న, సంతు, రాజు, షాహిద్ పాషా పాల్గొన్నారు.
ఇచ్చిన అదే మీరు కంప్లైంట్ ఇచ్చారు కదా, కంప్లైంట్లో మెన్షన్ చేసిన ఫేక్ ఐడిని వెరిఫై చేసి యాక్షన్ తీసుకుంటాం.
మూడు పెడతావా? నేను ఇస్తా ఒక్కసారి.
సి ఆర్టీవీ ఇన్ఛార్జ్ అయినటువంటి మిత్రుడు సందీప్ కుమార్ సందీప్ కుమార్ మేనేజ్మెంట్కు ఫేక్ ఐడితోని, సోను సూద్ అనే ఫేక్ ఐడితోని ఆయన మీద తప్పుడు ఆరోపణలు చేస్తూ ఫిర్యాదు చేయడం జరిగింది. ఆయన ఏదో ప్రెస్ మీట్లలో డబ్బులు వసూలు చేస్తుండని, ఏదో వాళ్ళని వీళ్ళని బెదిరిస్తుండని తప్పుడు ఆరోపణలతోని మెయిల్ ఐడితో తప్పుడు మెయిల్ ఐడితో ఫిర్యాదు చేయడం జరిగింది. చేస్తే వాళ్ళు మేనేజ్మెంట్ కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసినటువంటిది ఏం లేదు తెలియదు. అయినా కానీ కూడా ఇటువంటి సంఘటనలు పునరావృతం కాకుండా మేము జోగిపేట ఎస్ఐ గారికి ఆ మెయిల్ ఐడి ఎవరిది అనేది బయట పెట్టాలన్న ఉద్దేశంతో ఎస్ఐ గారికి ఫిర్యాదు చేయడం జరిగింది. ఎస్ఐ గారు కూడా స్పందించి మేము తప్పకుండా అది మెయిల్ ఐడి ఎవరైతే ఉందో బయటకు తీసి తెలియజేస్తాం, తగిన చర్యలు తీసుకుంటామని చెప్పి హామీ ఇవ్వడం జరిగింది.